హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియో వచ్చేసరికి సంక్రాంతి పండగ రోజు తీసిన వీడియో అండి ఇది. అంటే భోగి రోజు నైట్ ముగ్గు వేసేటప్పుడు తీసిన వీడియో ఇది. ఈ వీడియోలో కనుమ రోజు కూడా తీసిన క్లిప్స్ అయితే కొన్ని అయితే ఉన్నాయి. అవి కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి నేను పండగ రోజు తీసిన వీడియో అయితే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అక్కడైతే నెట్ అయితే సరిగ్గా ఉండదండి, అందుకని చెప్పేసి అక్కడ వీడియో తీసినా కూడా మనం అప్లోడ్ చేయడానికి అక్కడ సిగ్నల్ సరిగ్గా రాదు కాబట్టి నేనైతే అప్లోడ్ చేయలేదు. ఇక్కడ వచ్చేసరికి భోగి రోజు నైట్ నైన్ థర్టీ టెన్ ఆ టైంలో అయితే ఇక్కడ ముగ్గు అయితే వేసి కలర్స్ అయితే వేసామండి. ఇలా కలర్స్ వేసి ఉన్న కలర్స్తోనే అడ్జస్ట్ చేసి వేసాము. ఇంకా కొత్త కలర్స్ అయితే ఏం తీసుకోలేదు, ఇంకా ఉన్న వాటితోనే వేసి ఇంకా పక్కకైతే వచ్చేసాము. అలాగే ఇక్కడ వచ్చేసరికి పైన ఒక చిన్న పద్మం అయితే వేసామండి. అంటే భోగి రోజు వచ్చేసరికి భోగి కొండల ముగ్గు అయితే వేస్తాము. అలాగే పండగ రోజు వచ్చేసరికి రథం ముగ్గు అయితే వేస్తారు. ఇక్కడ రథం ముగ్గు వేసిన తర్వాత ఇక్కడ మీకు పాప కనిపిస్తుంది కదా, ఈ పాప వచ్చేసరికి మా మరిది కూతురు. ఈ పాప అసలు ముగ్గులోకి వెళ్ళాలని చెప్పేసి గోల గోల చేస్తుందండి. ముగ్గులోకి వదిలితే ఇప్పుడు ముగ్గు మొత్తాన్ని కూడా ఆగం చేయడానికి చూస్తుంది. అన్నం పెడితే అన్నం తినట్లేదు, కూర్చోట్లేదు, అలాగా అసలు విసిగిస్తానే ఉంది ఆ రోజంతా కూడా. ఇంక వదిలేసేయమని చెప్పేసి ఆ ముగ్గులోకి వెళ్తానని చెప్పేసి చాలా గోల చేస్తుంది. సరే అని చెప్పేసి లాస్ట్కి ఇంకా ఫైనల్గా మా ముగ్గు కూడా వేయడం అయితే అయిపోయింది. రథం ముగ్గు వేసిన తర్వాత ఇంకా పైకి వచ్చేసరికి చిన్న పద్మం అయితే వేసాము. ఈ పద్మంకి వచ్చేసరికి నిక్కీ అయితే కలర్స్ అయితే దిద్దింది. నిక్కీకి ముగ్గులు వేయటం అన్నా కలర్స్ దిద్దడం అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. ఇది మనం వెయ్యము అని చెప్పినా కూడా మనకి ముగ్గు గీసి ఇచ్చేసేయండి, నేను వేసుకుంటానని చెప్పేస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను కూడా ఇక్కడ పైన ఒక చిన్న పద్మం అయితే గీసిచ్చాను. ఇంకా తర్వాత తనైతే ఇక్కడ కలర్స్ అయితే వేసింది. పక్కన పాప అయితే గోలగోల చేస్తూనే ఉంది. సరే ఇంకా ఈ పద్మం కూడా వేసిన తర్వాత ఇంకా అందరం కూడా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ డే కనుమ కూడా ఈ వీడియోలోనే నేను కంటిన్యూషన్ చేస్తానని చెప్పాను కదండి. ఇది వచ్చేసరికి కనుమ రోజు. కనుమ రోజు వచ్చేసరికి అంటే కనుమ అంటే పండగ రోజు మధ్యాహ్నం పూట, సంక్రాంతి పండగ రోజు మధ్యాహ్నం పూట ఇలాగా ముగ్గు అయితే వేయాలి. మూడు నాలుగు దాటిన తర్వాత దీన్ని పీటల ముగ్గు అంటారు, లేదంటే వాకిళ్ళు అంటారు. రెండు వాకిళ్ళు ఓపెన్ చేసి ఉండాలి, రెండు వాకిళ్ళు క్లోజ్ చేసి ఉండాలి. అలాగే కనుమ రోజు వచ్చేసరికి నాలుగు కూడా క్లోజ్ చేసేయాలండి. పండగ రోజు వచ్చేసరికి హరిదాసులు వస్తారు ఊర్లోకి. హరిదాసు వచ్చినప్పుడు ఇలా బియ్యము కూరగాయలు మన దగ్గర ఏమున్నా కూడా హరిదాసులు తీసుకొని వెళ్తారు. మన ఇంటి ముందుకు వచ్చి మన ముగ్గులో నిలబడి ఇలా అయితే వేయించుకొని వెళ్తారు. ఇక్కడ మనం కూరగాయలు అవి ఏమన్నా ఇస్తే ఇక్కడ పక్కన బండి వేసుకొని వస్తారు ఒకళ్ళు, వాళ్ళ దాంట్లో అయితే వేసుకుంటారండి. బియ్యం కూడా మనకి పోసిన బియ్యం దాంట్లో వెయిట్ ఎక్కువైపోయిన తర్వాత ఆ బ్యాగ్లో అయితే వేస్తారు. వేసి ఇంకా తీసుకొని అయితే వెళ్ళిపోతారండి. ఈ వీడియో వచ్చేసరికి ఇది కనుమ రోజు. కనుమ రోజు వచ్చేసరికి మేము కందికాయలు అయితే కోసుకొచ్చుకున్నాము. ఈ కందికాయలు కూడా చూడండి పాప ఎలా తింటుందో. పాప పేరు వచ్చేసరికి భాను అండి. తనొక్కదే కందికాయలను తీసుకొని లోపల గింజలు తీసుకొని మరీ తింటుంది. మాకు కొంచెం ఫన్నీగా అనిపించేసి నేను కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. పండగ రోజు మా ఇంటికి అయితే వచ్చారండి. అక్కడ తీసిన వీడియో ఇది. వాళ్ళ నాని అయితే కందికాయలు అయితే ఇస్తుంది. చూడండి మీరే ఒకసారి ఎలా తీసుకొని తింటుందో.
చూస్తున్నారు కదా తను ఒక్కదే ఎలా తీసుకొని తింటుందో. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. కనుమ రోజు మేము చేసుకున్న స్పెషల్స్ అయితే కూడా ఏం చూపించట్లేదు, ఎందుకంటే ఈసారి పెద్ద ఎక్కువైతే చేసుకోలేదు కాబట్టి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.